Hi hello welcome to six T V. నేను మీ ప్రశాంత్. సో ప్రతి ఇయర్ చాలా phones అయితే లాంచ్ అవుతూ ఉంటాయి. మరి ఈ ఇయర్ ఎన్ని phones లాంచ్ అయ్యాయి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, మరి ఎన్ని phones వచ్చాయి? ప్రస్తుతం మనం M I showroom Ameerpet M I showroom దగ్గర అయితే ఉన్నాము. మరి వీళ్ళ దగ్గర ఏం స్పెషల్ అంటే ఈ ఇయర్లో ఎన్ని ఎన్ని వెరైటీ phones వచ్చాయి, మరి ఆ ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయి, ఆ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే వారి మాటల్లోనే చూసేద్దాం. ప్రస్తుతం అయితే ఇక్కడికైతే వెళ్దాం. సో ప్రస్తుతం అయితే ఎంఐ షోరూంలో ఇక్కడ అమీర్పేటలో అయితే ఉన్నాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే సేల్స్ ఎగ్జిక్యూటివ్ అయితే మనతో పాటు ఉన్నారు. మరి ఇంకెన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ? ఇప్పుడు ప్రస్తుతం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎన్ని వెరైటీస్ వచ్చాయి, అలాగే ఇక్కడ మనకి ఇప్పుడు ఎంఐ షోరూంలో ఇక్కడ ఎన్ని ఇంకా ఫ్యూచర్స్, ఆఫర్స్, ఓవరాల్గా డీటెయిల్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే వారి మాటల్లోనే తెలుసుకుందాము. హాయ్ అన్న, I'm Prashanth.
హలో అన్న, Ashish.
Ashish. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎన్ని వెరైటీస్ వచ్చాయి అంటే ఇంత ప్రీవియస్లో కూడా చాలా మొబైల్స్ ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఈ మొబైల్స్ రావడంతో ఇంకా మొబైల్స్ ఏమైనా తగ్గాయా, అంటే రేట్స్ తగ్గాయా, అంటే ఆ ఫ్యూచర్స్ కూడా ఏమైనా ఇంప్రూవ్ అయ్యాయా, లైక్ వేరియేషన్ వర్షన్స్ కూడా ఇంకా పెంచుతూ ఉంటారు కదా. సో అలాంటివి మనకి ఇంకా బెస్ట్ మొబైల్స్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బెస్ట్ మొబైల్స్ ఏమున్నాయన్న?
బెస్ట్ అన్న, ఇప్పుడు కొన్ని మోడల్స్ ఉన్నాయి పర్టికులర్స్గా, అవి చూపిస్తాను మీకు. సో మీకు ఐడియా ఉంటుంది దాన్ని బట్టి. ఇప్పుడు redmi లో వచ్చేసి ఇది స్టార్టింగ్ నోట్ సిరీస్ అని ఉంటుంది, న్యూలీ లాంచ్ అయినవి. Highly performance, highly camera, processor, cameras అన్ని దీనిలో బాగుంటాయి. లైక్ ఎగ్జాంపుల్ అంటే AMOLED display, AMOLED display twenty above మోడల్స్కి ఇస్తాడు. దీనిలో ఏంటంటే ఎయిటీన్ థౌసండ్ మోడల్కి ఇచ్చిండు with one nought eight megapixel camera with MediaTek eight six zero eight zero processor.
ప్రస్తుతం అయితే మనకు చూపిస్తున్నది అయితే Redmi Note thirteen series. So ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇదైతే కొత్తగా లాంచ్ కావడం అయితే జరిగింది. చాలా మందికి తెలిసే ఉంటుంది థర్టీన్ సిరీస్. సో లాంచ్ అయినప్పుడు అయితే కొంతమంది అయితే కొంచెం రేట్ అయితే ఎక్కువ ఉందన్నారు, కొంతమంది అయితే పర్లేదు అని అన్నారు. మరి ఇప్పుడు ప్రజెంట్ వీరి దగ్గర అయితే ఎలా ఉందనేది చూసేద్దాం. ఇప్పుడు ఇది ఏంటన్నా thirteen series.
Note thirteen series అన్న, ఇది ఇది స్టార్టింగ్ వేరియంట్ అన్న. ఇది నోట్ సిరీస్లో అంటే హైలీ మోడల్స్ ఉంటాయి ఇవి మీకు.
Okay, redmi Note thirteen వచ్చేసి ఎంత పడుతుంది
ఎయిటీన్ థౌసండ్ అన్న. ఇంకా మీకు ఆఫర్ అంటే దీని మీద H D F C, S B I, I C I C I credits card ఉంటే వెయ్యి రూపాయలు ఆఫ్ కూడా అవుతుంది మీకు.
మ్యాక్స్? ఇప్పుడు హెచ్డిఎఫ్సి అలా ఏమైనా క్రెడిట్ కార్డు ఉంటే మ్యాక్స్ ఎంత వరకు?
థౌసండ్
థౌజండ్ థౌజండ్ ఆర్ ఇంకా టూ థౌజండ్ వరకు కూడా పడవచ్చు.
అది మోడల్స్ బట్టి ఉంటాయి. ఇప్పుడు ఈ మోడల్కి అయితే వెయ్యి రూపాయలు వస్తుంది. ఇప్పుడు దీని తర్వాత నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది థర్టీన్ ప్రో. ఇది టూ హండ్రెడ్ మెగాపిక్సెల్ కెమెరా, దీనికైనా ఎక్కువ ఉంటాయి ఫీచర్స్ అన్ని. దీనికి two thousand rupees cash back ఉంటుంది.
Twenty six thousand ఇది. దీని మీద హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఎస్బీఐ కార్డు ఉంటే మళ్ళీ two thousand rupees cash back ఉంటుంది మనకు.
ఓకే, ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్ ఉంది.
అవును.
సో దీని ఫ్యూచర్స్ ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది ఫీచర్స్ ఎట్లా అంటే two thousand megapixel camera ఉంటుందండి. అంటే ఇప్పుడు దాకా మీరు చూసారు కదా, ఇది one nought eight megapixel, ఇది two hundred megapixel. Like price పెరిగింది, ఫీచర్స్ పెరిగింది. ఇది థర్టీ త్రీ వాట్స్, ఇది సిక్స్టీ సెవెన్ వాట్స్. ఇది కూడా ఆండ్రాయిడ్ డిస్ప్లే. మళ్ళీ ప్రాసెసర్ ఇది ఆ, ఇంకా ఎక్కువ అయిపోతుంది. Snapdragon Gen two seven S Gen two,
Battery
five thousand m A h, five thousand m A h ఉంటుంది.
five thousand.
రెండింటికి వెళ్తే
So ఓవరాల్గా ప్రైస్ ఎంత?
ట్వంటీ సిక్స్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మనకు.
యాక్చువల్గా నోట్ థర్టీన్ ప్రో, ఇది నోట్ థర్టీన్ ప్రో వచ్చేసి అయితే దీన్ని మనం చూసుకోవచ్చు ఎలా ఉంది ఏంటి అనేది అయితే కొంచెం మనకి మార్బుల్ టైప్ అయితే ఉంటుంది బ్యాక్ సైడ్లో. అలాగే ఇంకా మనకి ఇందులో బ్లాక్ కలర్ కానివ్వండి, గ్రే కలర్, ఇలాంటి కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇక్కడ మనకైతే షాం షాంపిల్ అయితే ఒకటి ఇక్కడ ఇచ్చారు. లైక్ ఎలా అంటే మనకి ఇంట్లో మార్బుల్ టైప్ ఉంటుంది కదా, అలా అయితే ఉంది ఇట్లా. అండ్ కొంచెం లైట్ వెయిటింగ్ వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్ అయితే అనిపిస్తుంది. సో ఫైవ్ థౌజండ్ బ్యాటరీ అయితే ఇస్తున్నారు and two thousand mega pixel. And ఇక్కడ మనకి వెనక చూసుకున్నట్లయితే స్టైలిష్ అయితే ఇలా ఉంటుంది. కెమెరా ఎంత ఉంటుందండి ఇప్పుడు వచ్చేసి?
ఇది అన్న, ఇది ప్రో థర్టీన్ ప్రో ఇది. ఫ్రంట్ వచ్చేసి సిక్స్టీన్ ఉంటుంది, బ్యాక్ వచ్చేసి టూ హండ్రెడ్ మెగా పిక్సెల్ ఉంటుంది.
ఇప్పుడు థర్టీన్ నో ఓన్లీ నోట్ థర్టీన్లో, ప్రో కాకుండా నోట్ థర్టీన్లో.
సేమ్ అన్న, అంటే one nought eight sixteen sixteen front mega camera sixteen megapixel ఉంటుంది
అండ్ ఇందులో వచ్చేసి మనకి ఇంటర్నల్ కానీ ఎక్స్టర్నల్ కానీ ఎంత ఉంటుంది?
అన్న. ఇది వచ్చేసి eight G B two fifty six G B అన్న ఇది. సో మీరు ఇట్లా చూడొచ్చు. దీనిలో ఇంకోటి నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి eight G B two fifty six G B ఉంటుంది అన్న ఇది కూడా. సో ఎట్లా అంటే నోట్ సిరీస్కి ఎట్లా ప్రైస్ పెరుగుతూ ఉంటుంది మళ్ళీ మీకు. ఇది ట్వంటీ థౌసండ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి note note thirteen pro. Note thirteen ప్రోలో అయితే మీకు ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ ఉంటుంది, eight twelve two fifty six ఉంటుంది, ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉంటుంది. త్రీ వేరియంట్స్ ఉంటాయి దీనిలో కూడా.
సో ఓవరాల్గా చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి అయితే మనకి నో ఇక్కడ వచ్చేసి note thirteen, thirteen pro, thirteen pro plus అయితే ఉంది. సో థర్టీన్ ప్రో ప్లస్ ఏదన్నా? ఓకే, థర్టీన్ ప్రో ప్లస్ వచ్చేసి మనకు ప్రైస్ ఎంత ఉందని ఇక్కడ?
థర్టీ టూ థౌసండ్ స్టార్టింగ్ ఉంటుంది అన్న, స్టార్టింగ్ ఉంటుంది. జస్ట్ అది కూడా వేరియంట్స్ బట్టి మనకు ఉన్నాయి.
మళ్ళీ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
దీని మీద కూడా సేమ్ అన్న, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఎస్బీఐ మీద, కోటక్ బ్యాంక్ మీద two two thousand rupees cash back ఉంటుంది క్రెడిట్ కార్డ్ మీద.
ఓవరాల్గా మనకి థర్టీన్ ప్రో ప్లస్ అయితే అంటే హెచ్డిఎఫ్సి కానీ ఏదైనా కార్డు పెడితే మనకు ఆఫర్లో ఒక థర్టీ వన్ థౌజండ్లో థర్టీ థౌజండ్లో అయితే వచ్చేస్తుంది.
థర్టీ థౌసండ్ వరకు వచ్చేస్తుంది అండి. అవును,
సో మనకు వచ్చేసి అయితే twelve G B two fifty six G B అయితే ఇందులో ఉంది. అండ్ అలాగే twelve G eight G B plus one twenty eight G B కూడా ఉంటుంది.
eight G B two fifty six G B ఉంటుందండి. Eight G B two fifty six G B, twelve G B two fifty six G B, twelve G B five twelve G B.
G B
అట్లా.
సో చూసారు కదా, thirteen series M I thirteen series అయితే ఇక్కడ మనకు ఉంది. ఇక్కడ Note thirteen, thirteen Pro, thirteen Pro Plus అయితే ఉంది. సో ప్రైజెస్ కూడా చూసారు కదా, ఫ్యూచర్స్ కూడా. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి థర్టీన్ ప్రో ప్లస్ వచ్చేసి అయితే విత్ క్రెడిట్ కార్డ్ ఆఫర్ కలుపుకొని అయితే మనకు వచ్చేసి థర్టీ థర్టీ నుంచి thirty one thirty two thousand వరకు అయితే పడుతుంది. సో అండ్ ఇలాగే ఇది మనకి ఇక్కడ నోట్ చూసుకున్నా కనుక సెవెంటీన్ థౌసండ్లో అయితే రాబోతుంది. సో ఇంకా మరిన్ని ఇంకా ఎన్ని మొబైల్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అండ్ అలాగే దీనిపైన అయితే ఆఫర్స్ ఉన్నాయి అంటున్నారు. దీనిపైన ఆఫర్స్ బడ్స్ ఉన్నాయి. సో దీనిపైన ఇంకా బడ్స్ ఉన్నాయి కదా, అంటే మనం ఇందులో ఏ వెరైటీ తీసుకున్నా కానీ బడ్స్ ఉంటాయి అక్కడ.
అవునా, అది thirteen Note thirteen thirteen Pro thirteen Pro Plus తీసుకున్నా కూడా మీకు realme అయినా బోట్ అయినా బడ్స్ ఫ్రీ వస్తుంది. అవును, redmi బడ్స్ ఫోర్ యాక్టివ్, ఒకటేమో బోట్ వన్ వన్ త్రీ ఎయిట్.
ఒకసారి చూపిస్తారా బడ్స్ కూడా?
ఈ రెండు ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫ్రీ వస్తుంది మీ కస్టమర్స్కి.
సో చూసారు కదా, ఇక్కడ మనకైతే ఈ బడ్స్ అయితే ఫ్రీ ఇస్తున్నారు. అంటే ఇక్కడ మనం నోట్ థర్టీన్ కానీ థర్టీన్ ప్రో కానీ థర్టీన్ ప్రో ప్లస్ తీసుకుంటే కనుక మనకి ఇక్కడ వచ్చేసి అయితే బడ్స్ అయితే ఫ్రీగా వస్తున్నాయి. ఎవరైతే బడ్స్ లవర్స్ ఉంటారో ఇక్కడ బడ్స్ కూడా అయితే మనకు నార్మల్గా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే మాత్రం బడ్స్ అయితే ఫ్రీ రావు. ఆన్లైన్లో కానీ ఇంకా ఎదర్ ఇంకెక్కడైనా మనం తీసుకుంటే కనుక బడ్స్ అయితే ఫ్రీ రావు. బట్ ఇక్కడ ఈ షోరూంలో అయితే మనకు బడ్స్ అయితే ఫ్రీ ఇస్తున్నారు. సో వేరే దగ్గర కూడా మనం చూడొచ్చు నార్మల్గా, అంటే అక్కడ కూడా కొన్ని ఆఫర్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడైతే బడ్స్ అయితే మనకు ఫ్రీ ఇస్తున్నారు. అలాగే ఇంకా మరిన్ని వెరైటీస్, ఇంకా మొబైల్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఏంటి అనేది అయితే చూసేద్దాం. సో మేమైతే ఇక్కడ redmi నోట్ సిరీస్ అయితే చూసాము. సో ఇంకా మరిన్ని వెరైటీస్ ఇంకేమున్నాయి ఇక్కడ?
రీసెంట్గా మోటోలో కూడా కొన్ని మోడల్స్ లాంచ్ అయ్యాయి, వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు.
ఓకే, సో ప్రజెంట్ మనం కూడా చూస్తున్నాం మోటో ఒకప్పుడు కొంచెం మధ్యలో తగ్గిపోయింది, అంటే ముందు చాలా ఉంటుండే, ఇప్పుడైతే మళ్ళీ మోటోని అయితే చాలా లేపుతున్నారు. సో మరి ఇప్పుడు ఇంకా ఎన్ని వెరైటీస్ వచ్చాయి, అందులో ఎంత మంచి ఫ్యూచర్స్ వచ్చాయి ఏంటి అని అయితే వారి మాటలను తెలుసుకుందాం.
మీకు లో ఎండ్ రేంజ్లో జీ థర్టీ ఫోర్ అనే ఒక మోడల్ వచ్చింది, రీసెంట్ మోడల్. ఇది ఫైవ్ జీ వేరియంట్. మీకు లెవెన్ థౌజండ్ రూపీస్కి ఫైవ్ జీ మొబైల్ అనేది వస్తుంది మోటోలో.
Eleven thousand. మరి దీని కెమెరా క్వాలిటీ కానీ బ్యాటరీ కానీ ఎంత,
ఫిఫ్టీ పిక్సెల్ క్యామ్ వస్తుంది, వన్ ట్వంటీ హెచ్ స్మూత్నెస్ display ఉంటుంది. ఇంకోటి ట్వంటీ వాట్స్ ఫాస్ట్ ఛార్జర్ వస్తుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ పిక్సెల్ కెమెరా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ పిక్సెల్ వస్తుంది.
బ్యాటరీ ఎంత అన్న?
Five thousand battery backup.
And memory అంటే ఎక్స్టర్నల్ కానీ ఇంటర్నల్ కానీ?
One twenty eight internal. ఇందులో టూ వేరియంట్స్ వచ్చాయి, four G B one twenty eight Anu eight G B one twenty eight internal. Four G B one twenty eight internal అయితే eleven thousand and eight G B అయితే twelve thousand, only thousand rupees different. ఇంకోటి మీకు బ్యాక్ సైడ్ లెదర్ ఫినిష్తో వచ్చేస్తుంది, సేమ్ ఇలా వస్తుంది డిజైన్.
ఇది లెవెన్ థౌజండ్లో ఫైవ్ జీ మొబైల్.
సో ఇదే చీప్ అంటారా?
ఇదే ఇంకా అయ్యా అంటే వేరే బ్రాండ్స్తో కంపేర్ చేసినా కూడా లెవెన్ థౌజండ్లో ఫైవ్ జీ మొబైల్ అనేది వేరే బ్రాండ్లో లేదు. ఇది ఒక బ్రాండ్లోనే స్టార్ట్ చేశారు.
సో చూసారు కదా, అంటే చాలా అంటే నార్మల్ ఇప్పుడు ఇంట్లో ఉండి ఎవరైతే లేడీస్ కొంతమంది ఇలా పేరెంట్స్ అయితే ఎవరైతే నార్మల్ యూజర్స్కి ఎవరైతే ఉంటారో వారికైతే ఇది కొంచెం బెస్టే అంటాను. సో ఎందుకంటే ఫైవ్ జీ మొబైల్ కాబట్టి ఈ డేస్లో ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఫైవ్ జీ నెట్వర్క్ కూడా చాలా బాగా వస్తుంది కాబట్టి సో ఫైవ్ జీ మొబైల్లో ఇదైతే చాలా బాగుంటుంది. సో లెవెన్ ఓన్లీ లెవెన్ థౌసండ్లో వస్తుంది కాబట్టి ఇంకా మనకి మళ్ళీ దీంట్లో ఆఫర్స్ ఏమైనా ఉంటుందా? సో ఆల్రెడీ తక్కువ రేటు కాబట్టి దీనికైతే ఆఫర్స్ ఏమి ఉండదు అంటున్నారు. సో మనం చూసుకోవచ్చు four G B and one twenty eight G B వరకు అయితే ఉంది ఇందులో కూడా. సో చాలా బాగా బెస్ట్ అని అంటున్నారు. అండ్ ఇంకెన్ని వెరైటీస్ ఉన్నాయి?
ఇది ఇంకోటి G thirty G fifty four, ఇది కూడా ఫైవ్ జీ వేరియంట్ మోడల్. And ఇది వచ్చేటప్పటికి eight G B one twenty eight internal and twelve G B two fifty six internal వస్తుంది. ఎయిట్ జీబీ వచ్చేటప్పటికి ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా ఫైవ్ జీ వేరియంట్. అండ్ దీనికి వచ్చేటప్పటికి thirty three watts fast charger వస్తుంది.
Thirty three
thirty three watts వస్తుంది fast charger. And same fifty pixel cam, front వచ్చేటప్పటికి ఎయిటీన్ పిక్సెల్ క్యామ్ వస్తుంది.
front eighteen.
Front eighteen, back side వచ్చేటప్పటికి డబల్ క్యామ్ వస్తుంది, ఫిఫ్టీ పిక్సెల్ వస్తుంది.
సో ఎవరైతే కెమెరా నార్మల్ రేట్లో మనకి కెమెరా కూడా ఆ, పర్లేదు అని అనుకున్న వారైతే ఇక్కడ మన బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు. బ్యాక్ సైడ్ అయితే టూ వస్తాయి కెమెరాస్. టూ వచ్చేసి అయితే ఫిఫ్టీ పిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఎయిటీన్ మెగా పిక్సెల్ అయితే ఉంటుంది. అండ్ ఇంకా బ్యాటరీ అవన్నీ ఎంత ఉంటుంది?
సిక్స్ థౌజండ్ బ్యాటరీ బ్యాకప్ వస్తుంది.
బ్యాటరీ సిక్స్ థౌసండ్. ఇది రేట్ ఎంత?
ఫోర్టీన్ థౌజండ్ అంటే ఎయిట్ జీబీ ర్యామ్ అయితే ఫోర్టీన్ థౌజండ్. అండ్ ఇందులో ట్వెల్వ్ జీబీ ర్యామ్ కావాలంటే టూ థౌజండ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సో చూసారు కదా, ఎవరైతే ఇంకా బ్యాటరీ నాకు ఒక ఇంకా టూ డేస్ అయినా పర్లేదు, టూ డేస్ వరకు వస్తుంది కదా అన్న? యా, సిక్స్ థౌసండ్ అంటే ఆఫ్ కోర్స్ వస్తుంది. సో టూ థౌసండ్ అంటే సో మనకి అంటే టూ డేస్ అంటే ఆ, పర్లేదు. సో మనకి ఇప్పుడు రేట్ ఎంత అనేది ఫోర్టీన్ థౌజండ్లో సిక్స్ థౌజండ్ బ్యాటరీ అంటే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. సిక్స్ థౌజండ్ అంటే కొంచెం వెయిట్ ఉంటుందేమో, బట్ నార్మల్ యూజర్స్ కంటే ఎవరైతే యూజర్స్ చాలా ఉంటారో యూట్యూబ్ కానీ అలా చూసేవారు ఇన్స్టా కానీ వారికైతే ఇది చాలా బెస్ట్. తక్కువ రేట్లో కొంచెం హై ఎక్కువ ఎవరైతే యూజ్ చేయాలనుకుంటారో వారికైతే ఇది కొంచెం బెస్ట్ అని అయితే చెప్పొచ్చు.
అండ్ ప్రాసెసర్ కూడా ఇది గేమింగ్ ప్రాసెసర్ వస్తుంది, MediaTek Dimensity seven zero two zero latest processor. ఈ ప్రాసెసర్లో ఫోర్టీన్ థౌజండ్లో ఈ ఒక్క మొబైలే ఉంది ఇప్పటివరకు. ఈ ఈ మొబైల్ వేరే బ్రాండ్స్ వచ్చే కొంచెం హై ప్రైస్లో ఉంటుంది. ఇది ఒక్క బ్రాండ్లో అయితే ఫోర్టీన్ థౌజండ్లో ఉంటుంది. అండ్ ఇది ఒకటి Edge forty,
Edge forty
Edge forty Edge forty Neo అంటే ఇవన్నీ మామూలుగా నార్మల్ డిస్ప్లే వస్తుంది. ఇది వచ్చేటప్పటికి కర్వ్ డిస్ప్లే వస్తుంది.
ఇదెంత ఉంటుంది?
ఇది ట్వంటీ త్రీ థౌజండ్. ఇంకోటి ఇదేమో పీక్యూ ఓఎల్ఈడి డిస్ప్లే వస్తుంది, one forty four H smoothness వచ్చి అండ్ మీకు back side fifty pixel and front thirty two pixel వస్తుంది. అండ్ ఇది Edge forty Neo model. And ఇది ఎడ్జ్ ఫార్టీ, దీనికి వైర్లెస్ కూడా సపోర్ట్ వస్తుంది, వైర్లెస్ ఛార్జింగ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ బ్యాటరీ బ్యాకప్, ఇది four thousand eight hundred battery backup వస్తుంది. రెండింటికి sixty seven watts fast charger వస్తుంది.
ఈ మొబైల్
ఇది ఎడ్జ్ ఫార్టీ, ఇది ఎడ్జ్ ఫార్టీ నియో. ఇది అంటే వేరియంట్, ఇది హై ఎండ్ వేరియంట్, ఇది లో ఎండ్ కొంచెం. బట్ దీని రెండింటికి ఫైవ్ థౌజండ్ డిఫరెంట్ ఉంటుంది ప్రైస్. బట్ దీనికి లో ఎండ్ అయినా దీనికి బ్యాటరీ కెపాసిటీ ఎక్కువ. బట్ దీంట్లో ఆ ప్రాసెసర్ అండ్ ఆప్షన్స్ ఎక్కువ, వెరీ డిఫరెంట్.
సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు దీని కెమెరా క్వాలిటీ కానీ, దీని ఇంటర్నల్ కానీ, ఎక్స్టర్నల్ కానీ ఇది ఎంత ఉంది, దీనికి దీనికి కంపేర్ చేసుకుంటే సో ఇది ఇది ఎంత ఉంది?
అండ్ దీంట్లో టూ వేరియంట్స్ వస్తుంది. ఎయిట్ జీబీ ర్యామ్ వస్తుంది, twelve G B, eight G B and one twenty eight internal వస్తుంది. ఎయిట్ జీబీ అయితే మీకు ట్వంటీ త్రీ థౌజండ్ వస్తుంది. మీకు ఇందులో ట్వెల్వ్ జీబీ కావాలంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ పడింది. ఇది ఫైవ్ థౌజండ్ బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. బట్ దీనికి వైర్లెస్ ఛార్జింగ్ అనేది సపోర్ట్ ఉండదు.
చూసారుగా, మోటో ఎడ్జ్ నియో అయితే వచ్చేసి మనకి ట్వంటీ త్రీ థౌజండ్లో అయితే eight G B plus one twenty eight one twenty G one twenty eight G B అయితే రాబోతుంది. అండ్ కెమెరా క్వాలిటీ కానీ ఇంకా ఇదైతే మనకి edge forty curve display. So మనకైతే ట్వంటీ త్రీ థౌజండ్లో కర్వ్ డిస్ప్లే ఎవరైతే ఇష్టపడతారో ఆ కర్వ్ డిస్ప్లే కూడా వస్తుంది. అలాగే కెమెరా క్వాలిటీ కానివ్వండి, అలాగే మనకి ఇక్కడ eight G B plus one twenty eight G B, అలాగే twelve G B plus two fifty six G B కూడా అవైలబుల్ ఉంది. అలాగే మనకి ఇక్కడ రేట్ వచ్చేసి అయితే టూ ట్వంటీ త్రీ థౌసండ్ అయితే ఉంది. అలాగే బ్యాటరీ వచ్చేసి అయితే సిక్స్ థౌసండ్ కదండి. ఓకే, ఇదైతే బ్యాటరీ వచ్చేసి అయితే ఫైవ్ థౌసండ్ బ్యాటరీ అయితే ఉంది. So sixty sixty seven fast fast charger ఉంది. అలాగే మనకి ఇక్కడ ఎడ్జ్ చూసుకున్నట్లయితే వైర్లెస్ కూడా ఉంది అండి.
ఇది ఎడ్జ్ ఫార్టీ వచ్చేటప్పటికి మీకు వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ అయింది. దీనికి four thousand eight hundred battery backup వచ్చింది. సిక్స్టీ సెవెన్ వాట్స్ దీనికి కూడా సేమ్ మీకు ఫార్టీ మినిట్స్లో అనేది ఫుల్ ఛార్జింగ్ అయిపోయింది.
ఇప్పుడు realme లో కూడా కొత్త కొత్తగా లాంచ్ అయ్యాయి కదా, సో అందులో ఇంకా స్పెషల్ ఏముంది?
రీసెంట్ మోడల్
ఓకే,
ఇందులో టూ కలర్స్ వచ్చాయి. జస్ట్
లైక్ మనకి ఎలా ఉందంటే ఇది లెదర్ లెదర్ బెల్ట్ లాంటి అలా ఉంటాయి కదా, సేమ్ అదే విధంగా ఉంది. సో మనకి పులితోలు అంటాం కదా, సో సేమ్ అదే అలాగే. ఎందుకని ఏమైనా మైల లాంటి అలా ఏమైనా అంటుతుందా? లైక్ డస్ట్ డస్ట్ పార్టికల్ ఏమన్నా తీసుకుంటుందా?
మీరు ఆల్మోస్ట్ ఇలా పౌచెస్ యూజ్ చేస్తారు కదా, but light colour కాబట్టి కొంచెం అందులో ఇది ఒక కలర్ వచ్చింది, టూ కలర్, ఈ two colours.
Okay okay yeah but curve డిస్ప్లేలో లెదర్ ఇలా ఈ ఈ విధంగా కావాలి అని అనుకుంటే మాత్రం realme ఇప్పుడు వచ్చిన మొబైల్స్. సో ఇది realme ట్వెల్వ్ ప్రో ఇప్పుడు నా దగ్గర ఉన్నదైతే realme ట్వెల్వ్ ప్రో వచ్చేసింది. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ ఇంకొకటి realme ట్వెల్వ్ ప్రో ప్లస్, ఈ ఫీచర్స్ కూడా మనం చూసేద్దాం.
ఇది వచ్చేసరికి ట్వెల్వ్ ప్రో.
realme లో రీసెంట్గా టూ మోడల్స్ రిలీజ్ చేశారు. ఇది వచ్చేటప్పటికి twelve pro and twelve pro plus ఒకటి. ఈ టూ వేరియంట్స్ అనేది realme నుంచి కొత్తగా వచ్చాయి. అండ్ ట్వెల్వ్ ప్రో వచ్చేటప్పటికి మీకు ఎయిట్ జీబీ ర్యామ్తో వస్తుంది, eight and two fifty six internal. ఇది థర్టీ థౌసండ్ రూపీస్ పడుద్ది ప్రైస్. అండ్ దీనిలో ట్వెల్వ్ ప్రో ప్లస్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ జీబీ ర్యామ్ వస్తుంది, twelve G B and two fifty six internal. ఇది వచ్చేటప్పటికి థర్టీ ఫోర్ థౌసండ్ పడింది. మీకు మెయిన్ డిఫరెంట్ ఏంటంటే కెమెరా డిఫరెంట్ వస్తుంది. సేమ్ ఇలాంటి ట్వెల్వ్ ప్రో ప్లస్ ఇలాగ వస్తుంది వేరియంట్. దీనికి వన్ ట్వంటీ ఎక్స్ జూమ్ వస్తుంది ట్వెల్వ్ ప్రో ప్లస్. మీకు ట్వెల్వ్ ప్రోకి వచ్చేటప్పటికి ట్వంటీ ఎక్స్ జూమ్నెస్ వస్తుంది. Only camera different, same processor అంతా సేమ్ మోడల్. అండ్ మీరు ట్వెల్వ్ ప్రో ప్లస్ మీరు ఏమైనా పర్చేజ్ చేశారనుకోండి, మీకు ఫ్రీగా realme బడ్స్ ఫైవ్ అనేది మీకు ఫ్రీగా వస్తుంది. ఇది త్రీ థౌజండ్ రూపీస్ వర్త్. ఇవనేది మీకు ఫ్రీగా వస్తాయి ట్వెల్వ్ ప్రో ప్లస్కి.
నార్మల్గా మేము కానీ ఇప్పుడు ట్వెల్వ్ ప్రో ప్లస్ ఈ ట్వెల్వ్ ప్రో సిరీస్ అనేది ట్వెల్వ్ అంటే ఈ realme ట్వెల్వ్ సిరీస్ అనేది మేము కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే సో మాకు ఈ బడ్స్ ఫ్రీ వస్తుందా?
అంటే మీకు ఇది స్టార్టింగ్లో ఇచ్చారు, ఇది ప్రీ ఆర్డర్ అని స్టార్టింగ్లో ఇచ్చారు. బట్ మాకు అలా కాదు, ఇప్పుడు ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటే ఈ బడ్స్ అనేది ఫ్రీగా ఇవ్వట్లేదు ఆన్లైన్లో. బట్ మన దగ్గర అయితే ఎప్పుడైనా ఇస్తాం. ట్వెల్వ్ ప్రో ప్లస్కి ఇది త్రీ థౌజండ్ వర్త్ ఉంటుంది, అది థర్టీ ఫోర్ థౌజండ్. ఇది త్రీ థౌజండ్ వర్త్ ఉన్నది మనకి గిఫ్ట్గా వస్తుంది. ఇది థర్టీ థౌజండ్ ట్వెల్వ్ ప్రో. ఇది పర్చేజ్ చేస్తే మీకు టీ త్రీ హండ్రెడ్ అనేది వస్తుంది. ఇది two thousand five hundred rupees ఉంటాయి బడ్స్, ఈ ఫ్రీగా వస్తాయి.
అండ్ మళ్ళీ క్రెడిట్ అండ్ మళ్ళీ క్రెడిట్ కార్డ్ మీద అలా ఏమైనా offer?
two Thousand rupees off ఉంది. క్రెడిట్ కార్డు యూజ్ చేస్తే మీకు two thousand rupees instant two thousand rupees offer వస్తుంది.
సో చూసారు కదా, twelve pro and twelve pro plus అయితే మనకి ఇక్కడ ఆఫర్స్ అయితే అండ్ ఇక్కడ మనకి ఈ ఫ్యూచర్స్ అయితే చూసేశారు కదా. సో ప్రైజెస్ వచ్చేసి అయితే ఇదైతే థర్టీ థౌజండ్ ఉంటుంది అంటున్నారు. అలాగే మనకి ఆ క్రెడిట్ కార్డ్ అది పెడితే మాత్రం ఒక టూ థౌజండ్ వరకు అలాగైతే తగ్గొచ్చు అంటున్నారు. అండ్ ఇది ట్వెల్వ్ ప్రో ప్లస్ కూడా ఉంది. ట్వెల్వ్ ప్రో ప్లస్ వచ్చి prices okay twelve pro plus కూడా ఉంది. సో ఇది ఇది ప్రైజెస్ వచ్చేసి అయితే థర్టీ సిక్స్ థౌసండ్. అలాగే మనం క్రెడిట్ కార్డు కానీ ఏదైనా అప్లై చేసి ఉంటే కనుక ఇది కూడా కొంచెం ఆఫర్ అయితే పడవచ్చు. మన దగ్గర హై లెవెల్ ఫోన్సే కాదు, సో లో లెవెల్ అంటే కీప్యాడ్ phones కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో కీప్యాడ్ phones మరి ఇందులో నేనైతే ఇది చిన్నప్పుడు ఫోల్డెడ్ phone అయితే చాలా చూస్తుండే సోనీలో. సో ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా. సో ఇది అప్పుడు ఒక రేంజ్లో అనిపిస్తుండే అప్పుడు చిన్నప్పుడు, లైక్ మనకు ఫోర్త్ క్లాస్లో, థర్డ్ క్లాస్లో, ఫిఫ్త్ క్లాస్లో ఇలా ఉన్నప్పుడు అయితే ఈ ఫోల్డెడ్ phone చూస్తేనే బా చాలా పెద్ద phone వాడుతున్నా బాయ్ అన్నట్టు ఉంటుండే. మరి ఇక్కడ ఇప్పుడు మళ్ళీ కీప్యాడ్ phone అయితే చూస్తున్నా. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ మరి ప్రైస్ ఎంత ఉంది, మరి దీని ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయని అయితే ఒకసారి చూద్దాం. సో అన్న దీని గురించి ఒకసారి చెప్తారా?
ఇది నోకియాలో లేటెస్ట్గా రిలీజ్ చేశారు, double two six zero model number. ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ పడింది. అండ్ ఇది ఫోర్ జీ సిమ్, జియో కూడా సపోర్ట్ చేస్తారు. అండ్ ఇది టూ డిస్ప్లే ఉంటుంది. అండ్ దీనిపైన కూడా ఇది కూడా డిస్ప్లేనే. అండ్ ఇది ఫోర్ థౌజండ్ రూపీస్. అండ్ ఇది కూడా లేట్
అంటే పైన డిస్ప్లే టచ్ పనిచేస్తుంది?
టచ్ వర్క్ అవ్వదు, జస్ట్ మిస్డ్ కాల్స్ ఏమైనా వస్తే స్క్రీన్ మీద చూపిస్తుంది జస్ట్ అంటే. ఇంకోటి ఇది ఒకటి latest model Nokia five seven one zero అని.
ఇది Nokia
ఇది ఇన్బుల్డ్ ఇయర్ ఫోన్స్తో వచ్చేస్తుంది ఇలాగా. మీకు ఇది ఇంకా రఫ్ అండ్ టఫ్ ఎలా యూజ్ చేసినా ఏం కాదు, అన్బ్రేకబుల్ ఇది.
ప్రజెంట్
ఇది కూడా సేమ్ ఫోర్ థౌజండ్ వస్తుంది. అండ్ ఇదేమో ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళకి సౌండ్ బాగా ఉండాలంటే ఇది only musical edition Nokia one thirty musical edition ఇది.
కెమెరా ఉందా?
దీనికి కెమెరా ఉండదు. దీని స్పీకరు కొంచెం సౌండ్ బాగా వస్తుంది. వీ ఈ రెండింటితో కూడా కంపేర్ చేసినా దీని స్పీకర్ బాగుంటుంది. అందులో దీనిలో వచ్చేసరికి త్రీ కలర్స్ వచ్చాయి, బ్లాక్ ఒకటి, పర్పుల్ అండ్ గోల్డ్ కలర్స్. ఇది టూ థౌజండ్ రూపీస్ పడింది.
సో ఆయన ఇక్కడ మనకి కీప్యాడ్ phone, మనం మన భాషలో చెప్పాలంటే డబ్బా phone అంటాం కదా అండి. సో ఈ phone అయితే మన దగ్గర ప్రజెంట్ అయితే ఉంది. సో ఈ ప్రజెంట్ ఇది ఎంత ఉంది? నాకైతే ప్రజెంట్ ఇక్కడ ఎంత ఉందో తెలియదు. అంటే ఒకప్పుడు చిన్నప్పుడు మన పేరెంట్స్ అయితే యూజ్ చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది? ఇది ఎంత ఉందన్న? సో దీని గురించి పెద్ద చెప్పడం అవసరం లేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే థర్టీన్ హండ్రెడ్ అయి ఉంది అంటున్నారు. సో మీరు కూడా ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇది నోకియా, సో థర్టీన్ హండ్రెడ్ అయితే ఉంది. సో నార్మల్ యూజర్స్కి ఏదో ఒక నా- మ- ఒక ఇంకొక phone ఉండాలి అని అనుకుంటారు కదా, ఇది థర్టీన్ హండ్రెడ్ అయితే ఉంది ప్రజెంట్. సో తీసుకునే వాళ్ళంటే తీసుకోవచ్చు థర్టీన్ హండ్రెడ్లో. సో చూసారు కదా వీడియోస్లో ఎంత ఎన్ని ఫ్యూచర్స్ అయితే ఉన్నాయో ఇప్పుడు వచ్చిన మొబైల్స్లో. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎన్ని లాంచ్ అయ్యాయి, అలాగే ప్రీవియస్ ప్రీవియస్ phones కూడా ఎంత రేట్ తగ్గాయి, అప్పటికి ఇప్పటికి ఆ ఫ్యూచర్స్ ఎలా అప్డేట్ అయ్యాయి, అలాగే రేట్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూసారు కదా. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ. నేను మీ ప్రశాంత్.